అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యాలు, బలమైన నాయకుడు తండ్రి లోతైన అనుభవాలు మీరు నేర్పించినందుకు స్తుతులు ప్రభువా. ఇదిగో తండ్రి, ఇంకా మీ దాసుల్ని ఈ ప్రాంత ప్రజలకి నాయకుడు ఒక ఆశీర్వాదకరంగా మీరు వాడుకున్నారు. రానున్న దినాల్లో నాయకుడు ఇంకా మీరు గొప్ప చేయించినందుకు స్తుతులు ప్రభువా. ఇదిగో తండ్రి, మీ దాసుల్ని ప్రేమించి ఇచ్చిన పిల్లలు కూడా సేవలో నాయకుడు బలంగా సహకరించే వారిగా మీరు సిద్ధపరిచినందుకు స్తుతులయ్యా. ఇదిగో తండ్రి నాయన, ఇదిగో తండ్రి ఇస్సాకు అబ్రహామా, ఇదిగో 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 నీ పెద్ద దాసుడని ఎలియాజరు కాదు, నీ గర్భం నీ గర్భమును పుట్టబోవాడే మీ వారసుడు అన్నట్లుగా ఇదిగో ఈ సేవకురానిదిగో వారి గర్భములో నుండి నాయనదిగో పుట్టిన పిల్లల వారసులు అవుదురు గాక. వారికి నాయనదిగో మీరు గొప్ప పరిచర్యలు అప్పగించుదురు గాక. ఇదిగో తండ్రి నాయన, వారి కష్టపడినందుకు ప్రజలకు ఆశీర్వాదకరంగా మారుదురు గాక. నాయనదిగో తండ్రి, అలాగే మందిరం నాయనదిగో స్థాపించారు, మీకు వందనాలు. ఇదిగో వైరస్ చేరేయాలని ఆలోచన కలిగి ఉన్నారు నాయన. ఇదిగో ఆ ఆలోచన మీ ఆలోచనగా జరుగును గాక. మందిరం నాయనదిగో వైరస్ లాభం అవును గాక, వైరస్ చేర అవును గాక. ఇదిగో ఇంకా ఈ కరెంటు పనులు మీరు జరిగించుదురు గాక, ఈ టైల్స్ పనులు జరిగించుదురు గాక. ఇంకా ఇదిగో మందిరములో, సంఘములో, ఈ సహవాసంలో నాయన మీ దాసులకు నూతన ఆత్మలు, నూతన కుటుంబాలు వచ్చుదురు గాక. దాసులు దాసురాలకి ఇంకా ప్రార్థన ఆత్మ ఇచ్చిన ఆయనదిగో ఇంకా ఎన్నో అనుభవాలు నేర్పడానికి ఇంకా మీరు వారికి ఆయనదిగో ఇంకా బలమైన సాధనాలుగా వాడుకోండి. వారి చేతి కింద నుండి ఇంకా శిష్యుల సంఖ్య లేపబడును గాక. తండ్రి మీకు వందనాలు నాయన. తిమోతి గారి కొరకు ప్రార్థన చేస్తాను. వారికి మందిరానికి స్థలం ఇవ్వండి, మందిరం ఇవ్వండి, సంఘం ఇవ్వండి. సంఘంలో నూతన ఆత్మలు నాయన, నూతన కుటుంబాలు దయచేయండి ఆయన. స్థలం ఇచ్చి మందిరం ఇచ్చి నాయన మందిరానికి స్థలానికి డబ్బులు సమకూర్చండి. నాలుగు మూలల నుండి నాయన మీ దాసులు తిమోతి గారికి సంఘాన్ని మీరు అప్పగించండి. ఇదిగో తండ్రి నాయన, మేము సేవకులుగా ఇదిగో ఈ రీతిగా ఏకీభవించి చేయించున్న ఈ ప్రార్థన, ఇద్దరుగా కూడి భూమి మీద ఏకీభవించి దేనిని అడుగుదురో అది పరలోకమందు నా తండ్రి వలన మీకు అనుగ్రహింపబడుతున్నారు. భూమి మీద మీరు దేనిని బంధిస్తే బంధింపబడతాయి. ఇదిగో భూమి మీద మీరు దేనిని ఇప్పుదరని పరలోకమందు ఇప్పబడుతున్నారు. ఇదిగో ఈ భూమి మీద నాయన మందిరాలకి స్థలాలు మేము ఇప్పుతూ ఉన్నాం. అది పరలోకమందు నాయన తండ్రి మీ సన్నిధి నుండి ఇప్పబడును గాక. ఇదిగో నాయన ఇదిగో అలాగే పరలోకములో నాయన తండ్రి మా మందిరాలకి ధనములు నాయన మందిరాలు మీరు ఇప్పుదురు గాక. తిమోతి గారికి కాదు, ఈ స్థలంలో ఉన్న మీ దాసులందరికీ అట్లాంటి కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాను నాయన. అబ్రహాం గారి నాయన తండ్రి ద్వారకా తిరుమల అబ్రహాం గారి కొరకు ప్రార్థన చేస్తున్నాను అయ్యా. ఇదిగో తండ్రి, ఈ రీతిగా నాయన మేము కలిసి మీ సేవ చేయాలని ఆశపడిన వ్యక్తిని ప్రభా. ఇదిగో ఆశ పడిన వాడిని నాయన మీరు ఈ రీతిగా నన్ను తృప్తిపరిచినందుకు మీకు వందనాలు. ఇదిగో నాయన, ఇదిగో మా సహవాసంలో కలవాలని ఆతృత పడిన వాడిని ప్రభా. ఇదిగో సహవాసం లేక ఇదిగో తండ్రి పలు వారు లేక నాయనదిగో తండ్రి ఆనాడు నాయనదిగో పౌలు గారు పేతురు గారి యొద్దకు వచ్చినట్లుగా మేము ఒకరినొకరు కలుసుకొని నాయనదిగో తండ్రి ఈ రీతిగా బలపరుచుకునే కృపించారు. మీకు వందనాలు. ఇదిగో అబ్రహాం గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన. అత్త నాయనదిగో తండ్రి ద్వారకా తిరుమల ప్రాంతంలో నాయనదిగో వారి మందిరానికి నాయనదిగో మంచి స్థలం ఇవ్వండి నాయన. ఇదిగో గొప్ప మందిరం కట్టబడును గాక. నాయనదిగో ఈ అద్దింటిలో ఉన్న ఈ శ్రమ తీరి విశాలమైన స్వతంత్రత కలిగిన సొంత గృహంలోకి వారు నడిపింపబడుదురు గాక. వారికి నాయనదిగో అన్య ప్రజలే నాయనదిగో మిమ్మల్ని ఎరగని ప్రజలే ఇదిగో తండ్రి యోసేపులో ఏసే ఐగుప్తులో యోసేపును దీవించినట్లుగా నాయనదిగో తండ్రి మీ దాసులు నాయనదిగో అబ్రహాం గారికి నాయన ఆ అన్య ప్రాంతం అంతా అప్పగించుదురు గాక. తండ్రి మీకు వందనాలు. రానున్న దినాల్లో మేము నాయనదిగో సంవత్సరం తిరిగి రాకముందే నాయనదిగో మరలా ఈ స్థలంలోనికి మేము కూడుకొని మరలా ఇదిగో ఎనిమిది నెలలు పూర్తి అవ్వచ్చు ఉండగానే నాయనదిగో తొమ్మిది నెలలు మళ్ళీ ఈ స్థలంలో కూడుకుంటున్న సమయానికి మా మందిరాల్లో నాయనదిగో మీరు మార్పు దయచేయుదురు గాక. మా సంఘాల్లో మీరు మార్పు దయచేయుదురు గాక. ఇదిగో మేము ఒక నూతన కార్యం చూసుదురు గాక. తండ్రి మీకు వందనాలు ప్రభువా. మీ దాసులు ఇంకా బలపరిచి వాడుకోండి నాయన. వారికి నాయనదిగో మందిరం నా లేని లోటు మీరు త్వరగా తీర్చమని ప్రార్థన చేస్తున్నాం అయ్యా. ఇదిగో జంగారెడ్డి కూడా మీ దాసులు మోజేసయ్య గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన. ఇదిగో తండ్రి మీ దాసులు దాసురాల్ని మీరు ఇంకా బలపరచండి నాయన. ఇదిగో రానున్న దినాల్లో నాయన ఇదిగో మీరు గొప్ప చేయండి నాయన. ఇదిగో తండ్రి నాయన మందిరం ఇచ్చారు, పైన స్టేర్ దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. మీరు అడిగినదల్లా పొంది ఉన్నామని నమ్మి అడగమన్నారు నాయన. మీ దాసులు నాయన ఇదిగో తండ్రి నాయన ఇదిగో మరి మోజేసయ్య గారికి రెండు సంఘాలు ఇచ్చారు, రెండు మందిరాలు ఇచ్చారు. జంగారెడ్డి మందిరంలో పైన స్టేర్ మీరు దయచేయండి నాయన. అలాగే వారి కుమార్తెకి నాయన ఈ సంవత్సరం అనగా ఇదిగో తండ్రి ఈ సంవత్సరం పూర్తవుతుండగానే ఒక కార్యం చేసి రెండు వేల ఇరవై ప్రా ఇదిగో రెండు వేల ఇరవై ఆరు ప్రారంభంలోనే ఇదిగో తండ్రి వారు మంచి అల్లుడిని మేము చూసుదుము గాక. ఇదిగో తండ్రి మనవరాళ్ళు ఇచ్చారు నాయన, ఇదిగో వారికి మీరు మనమణ్ణి మాకు ముదిమన్నమని మీరు దయచేయుదురు గాక. తండ్రి నాయన ఇంకా వారి సంఘాన్ని బలపరచండి, మందిరంలో ఒక నూతన ఆత్మలు చేర్చండి నాయన. ఇదిగో తండ్రి వచ్చి నాయన వెళ్ళిపోయిన వారిని మరలా నడిపించండి. మా మా సంఘాల్లో మా మందిరాల్లో ఎంతో మంది మేలు పొందుకొని వెళ్ళిపోయిన వారు ఉన్నారయ్యా. ఇదిగో మా బంధువుల్లోనే లక్ష్య పెట్టని వారు ఉన్నారు అయ్యా. ఈ దైవ స్వరూపి సమాజాన్ని అయ్యా ఇదిగో ఈ భక్తి మేము చేయలేమని వెళ్ళిపోతున్న వారు ఉన్నారు అయ్యా. ఇదిగో తండ్రి నిలబడాలి ప్రభువా. ఇదిగో తండ్రి నాయన పౌలు గారికి తిమోతిని అప్పగించినట్లుగా నాయన ఇదిగో తండ్రి అలాగే ఏలియాకి ఎలి- అలాగే ఎలీషాని అప్పగించినట్లుగా ఇదిగో తండ్రి నాయన అయ్యా ఇదిగో తండ్రి మోజేగా మోసే ఇదిగో ఇదిగో మోజేస్కి నాయన ఇదిగో తండ్రి నాయన యెహోషువను అప్పగించినట్లుగా నాయన ఇదిగో తండ్రి మాకు నాయన ఇదిగో మా చేతి కింద సంఘాన్ని ఆత్మ పూర్ణులగునట్లుగా పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారుగా ఇదిగో నమ్మకమైన నాయనగా సంఘముగా శిష్యులుగా పరిచారకులుగా మా సంఘాల్లో మీరు లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాను.
అయ్యా, ఈ కృప నాయన నీ సేవకులమైన మాకు దయచేయమని మోజేస్ గారికి, నాయన అమ్మగారికి, నాయన నీ దాసులు దాసులు వాళ్ళందరికీ ఆరోగ్యం దయచేయమని. అలాగే తండ్రి, మీ వందనాలు ప్రభా. మా ప్రియుడు యెహోషువ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన. అయ్యా, ఇదిగో దాసులు దాసులు వాళ్ళని బలపరచండి నాయన. మందిరం పనులు జరుగుతున్నాయి నాయన. ఇదిగో తండ్రి, తల్లి, అలాగే వాళ్ళ తల్లిదండ్రులు మాకు తల్లిదండ్రులు సమానులు. వారికి మంచి ఆరోగ్యం దయచేయండి నాయన. ఇదిగో తండ్రి, వారిని ఇంకా బలపరచండి నాయన. అయ్యా, మందిరం పనులు త్వరగా పూర్తి చేయండి నాయన. ఇదిగో టైల్స్ పనులు జరుగుతున్నాయి నాయన. ఇదిగో టైల్స్ ఇచ్చిన నాయన, ఇదిగో తండ్రి సహోదరుని ఇంకా బలపరచండి నాయన. ఇదిగో తండ్రి స- నాయన, ఇదిగో టైల్స్ పని త్వరగా పూర్తి అవడానికి నాయన, ఇదిగో అలాగే పైన సీలింగ్ పని కూడా మీరు జరిగించండి అయ్యా. ఇదిగో వారికి సీలింగ్ చేయాలని ఆశ కలిగి ఉన్నారయ్యా. మరి సీలింగ్ పనులు త్వరగా పూర్తి చేయండి నాయన.